కమ్యూనిస్ట్ యోధుడు, సీపీఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఆయన వయస్సు 72 సంవత్సరాలు. చాలా కాలంగా న్యూమోనియాతో బాధపడుతున్న సీతారాం ఏచూరి శ్వాస సంబంధిత సమస్యలతో ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ కాసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. బుధవారం నుంచి వెంటిలేటర్ మీదే ఉన్న సీతారాం ఏచూరి పరిస్థితి అప్పటి నుంచే క్రిటికల్గా ఉన్న వైద్యులు తమ ప్రయత్నం తాము చేస్తూ వచ్చారు. కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడంతో ఆయన తుదిశ్వాస విడిచారు. 1952లో మద్రాసులో జన్మించిన సీతారాం ఏచూరిది తెలుగు కుటుంబమే. ఆయన తల్లిదండ్రులు సర్వేశ్వర సోమయాజులు ఏచూరి, తల్లి కల్పకం ఏచూరిది కాకినాడనే. యువకుడిగా ఉన్నప్పుడే విప్లవ భావజాలం వైపు ఆకర్షితుడైన ఏచూరి అప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేయడం ప్రారంభించారు. హైదరాబాద్లో చదువుకున్న ఏచూరి 1969లో తెలంగాణ ఉద్యమంతో ఢిల్లీ స్థాయి నాయకుడిగా ఎదిగారు. ఢిల్లీలోనే ఎకనామిక్స్లో PhD కూడా పూర్తి చేశారు. యువకుడిగా ఎస్ఎఫ్ఐతో మొదలైన ఆయన ప్రయాణం సిపిఐ జాతీయ కార్యదర్శిగా ఆ పార్టీలో దేశంలో అత్యున్నత స్థానం అధిష్ఠించే వరకు తీసుకువెళ్ళింది.